పులివెందుల ఎమ్మెల్యే జగన్ పిటిషన్ దాఖలు చేశారని రాశారు. అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి కాదు, వీళ్ళ దృష్టిలో ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే. అయినా పులివెందుల ఎమ్మెల్యే అని మేము గర్వంగానే చెప్పుకుంటాం. మీలాగా మీ మీరు అంటే తప్పుడు బతుకులు కాబట్టి మీరు చెప్పుకోరు. పులివెందుల్లో ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఆ కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తున్నందుకు పులివెందుల నియోజకవర్గ పులివెందుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలందరికీ ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మేము ధన్యవాదాలు చెప్తాం, దాంట్లో నో డౌట్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నాయకుడు, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పానికి ఎమ్మెల్యే అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాడేమో. ఎందుకంటే ఆ కుప్పాన్ని మున్సిపాలిటీ చేయాల, ఆ కుప్పాన్ని రెవెన్యూ డివిజన్ చేయాలి ఆయన హయాంలో. జగన్మోహన్ రెడ్డి గారు కుప్పాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక రెవెన్యూ డివిజన్ను ఏదైతే మున్సిపాలిటీ చేశారు. అంటే ఇక్కడ కూడా చూడండి పులివెందుల ఎమ్మెల్యేగా అంటే ఎంత విషం చిమ్ముతారంటే ఒక మనిషిని మీద ఈ విధంగా విషం చిమ్ముతూ పులివెందుల ఎమ్మెల్యే పిటిషన్ వేశారంట. మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు వేయలే పిటిషన్, ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యే వేశారంట పిటిషన్. మీరు మీ తప్పుడు రాతలు, మీ బతుకులంతా ఇంతే కదా.